రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. కరీంనగర్ జిల్లా బొమ్మకల్లో రైతు భరోసా పథకంపై ఉమ్మడి కరీంనగర్ జిల్లా రైతుల అభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ రైతులు ఆయిల్ ఫామ్ సాగు చేయాలని సూచించారు. ఆయిల్ ఫామ్ సాగు వల్ల లాభాలు గడించవచ్చని అన్నారు. కలెక్టర్లు కూడా రిటైర్డ్ అయిన తర్వాత ఆయిల్ ఫామ్ సాగు చేస్తారని తెలిపారు. ఎన్ని కష్టాలు ఎదురైనా ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ చేస్తుందని తెలిపారు. అంతకుముందు పలువురు రైతులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భరోసాను అన్ని వర్గాల రైతులకు కాకుండా పేద, చిన్న, సన్నకారు రైతులకే పరిమితం చేయాలని తమ అభిప్రాయం వ్యక్తం చేశారు.